తరిగొండ వెంకమాంబ. తరిగొండ వెంకమాంబ sri venkateswara swamy వారు వెలిగించిన దీపారాధనల వంటి మహాభక్తులలో కర్పూర ఆరతి వంటి జ్యోతియే మహాయోగిని అయిన శ్రీ తరిగొండ వెంగమాంబ తల్లి. తిరుపతికి సమీపంలో ఉన్న తరిగొండ అనే గ్రామంలో వెంగమాంబ జననం జరిగింది. కానాల అనే గ్రామంలో హో అహోబలపతి అనే బ్రాహ్మణోత్తముడొకడు వీరి వంశానికి మూలపురుషుడైన వారు ఉండేవారు. వారి ఇంటిలో ఒకనాడు అతని ఇల్లాలు పెరుగు కుండలో కవ్వం పెట్టి చిలుకుతుండగా గరగరమని ఏదో శబ్దం కవ్వానికి రాయి తగిలినట్లుగా తగులగా చల్ల చేయటం ఆపివేసి పరిశీలించింది. కానీ ఏమీ కనపడకపోతే తిరిగి మళ్ళీ చల్ల చిలుకుతూ ఉండగా అదే శబ్దంతో ఒక పెద్ద రాయి వంటిదేదో కవ్వమునకు మళ్ళీ తగలగా చూడబోతే ఏమీ కనిపించలేదు. ఇలాగా రెండు మూడు సార్లు జరుగగా ఆమె భయపడి తన భర్త అహోబలపతిని పిలిచి మాటి మాటికి జరుగుతున్న ఈ వింతను తెలిపింది. ఆయన వంగి చల్ల చిలుకుతున్న పెరుగు కడవలో చేయి పెట్టి చూడగా అందులో ఆశ్చర్యంగా ఒక నృసింహ సాలగ్రామ శిల లభించింది. ఆయన ఆశ్చర్యపడుతూ దైవానుగ్రహానికి విస్తుపోయి ఆ నారసింహ సాలగ్రామాన్ని పరమభక్తితో ప్రతిష్ఠించి పూజలు నిత్యార్చనలు పూజించేవాడు. ఇలాగా చల్లకుండలో లభించిన నరసింహస్వామి అన్న పేరుకు నామాంతరమే తరికొండ. ఈ పేరే క్రమంగా తరిగొండ అయి అక్కడ చిత్తూరు జిల్లాలోని కానార గ్రామంలో నారసింహమూర్తిగా ప్రతిష్ఠ చేయబడింది. దీనివల్ల తరిగొండ అన్న పేరు స్థిరమైంది. ఆ ఊరిలో కానార కృష్ణమార్యుడు అనే నందవరీ శాఖ బ్రాహ్మణుడు ఒక ఆయన ఉండేవాడు. ఆయన వశిష్ఠ గోత్రికుడు. భార్య మంగమాంబ. వారికి ఐదుగురు కొడుకులు కలిగి మంచి ఆస్తిపాస్తులతో పాడి పంటలతో సిరి సంపదలు కలిగి సౌఖ్యంగా జీవించేవాడు. ఆశ్చర్యం, మగపిల్లలకై పరితపించే ఈ కాలంలో ఏ లోటు లేని కృష్ణ శర్మ ఐదుగురు మగబిడ్డలు కలిగినా తనకు ఆడపిల్ల పుట్టలేదే అని ఒక లోటుగా చాలా బాధపడేవాడు. ఎన్నో పూజలు వ్రతాలు చేశారు, కానీ ఫలితం మాత్రం శూన్యం.
ఇలా ఉండగా కొందరు ఆచార్య పురుషులు గురువుల సలహాపై కృష్ణ శర్మ తిరుపతి యాత్రకై వెళ్ళాడు. తరిగొండ గ్రామం నుంచి బయలుదేరి భార్యా పిల్లలతో సహా కృష్ణశర్మ గోవిందా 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 అని దారి పొడుగునా తిరుమల వాసుని భక్తితో స్మరిస్తూ భార్యా బిడ్డలతో సహా దిగువ తిరుపతిని చేరుకున్నారు. అక్కడ తాను ప్రయాణించిన ఎద్దు బండ్లను, సరుకులను, సామాగ్రిని కొండ దిగువనే విడిచి పిల్లలతో సహా కాలినడకన స్వామివారి కొండ ఎక్కాడు. శాస్త్రోక్తంగా విధి ప్రకారం స్వామివారికి తలనీలాలు సమర్పించుకొని శ్రీవారి పుష్కరిణిలో స్నానం చేసి పరమాత్ముడైన శ్రీనివాస ప్రభువును దర్శించాడు. బంగారు వాకిలి దాటి శ్రీవారి గర్భాలయంలో ఉన్న కులశేఖరప్పడి అన్న గడప వద్ద శ్రీవారిని దర్శించి తన మనస్సులోని చెడు కర్మలను ఆలోచనలు పటాపంచలు చేసుకొని స్వామివారి దివ్య మంగళ విగ్రహాన్ని దర్శించిన ఆనందాతిరేకంలో అన్నీ మర్చిపోయి బయటకు వచ్చేశాడు. బయటకు వచ్చాక కానీ అతను గుర్తు రాలేదు తాను అసలు తిరుపతి యాత్ర చేపట్టింది ఎందుకో. అయ్యో, శ్రీ వెంకటేశ్వర స్వామిని ఆడపిల్ల కావాలని కోరకుండానే గుడి బయటకు వచ్చానే అని, అసలు నా సంకల్పమే మర్చిపోయానే, ఏమిటి దైవ చిత్రం అనుకుంటూ స్వామి దర్శనం చేసి బయటకు వచ్చే భక్తుల బారులో నదీ ప్రవాహంతో పాటు బయటకు త్రోయబడ్డాడు కృష్ణశర్మ. కానీ భక్తులు అడగడం మర్చిపోయినా శ్రీనివాస ప్రభువు మాత్రం అతడు ఎందుకు వచ్చాడో మరువనే లేదు. త్వరలోనే కృష్ణశర్మ భార్య గర్భం ధరించి నవమాసాలు నిండుగా ఒక శుభముహూర్తం నాడు పదిహేడు వందల ముప్పై ఏడీలో శ్రీ మహాలక్ష్మి వంటి కళగలిగిన చక్కని ఆడబిడ్డను కన్నది కృష్ణశర్మ కోరినట్లుగానే. ఆ పాప sri venkateswara swamy అనుగ్రహం వల్ల పుట్టింది కనుక వెంకమాంబ అని పేరు పెట్టారు. పాప పెరుగుతున్న కొద్దీ ఆ బిడ్డ అందచందాలు, చందమామ వంటి కలకల్లాడే ముఖము, వెడల్పాటి తామరరేకుల వంటి కన్నులు, తేనె వలె మధురమైన వినసొంపైన కంఠము చూసి కుటుంబం అంతా విస్తుపోయి ఆనందించేవారు. క్రమంగా పసిపాప పసి బిడ్డయింది. తప్పటడుగులు వేస్తూ నడకలు నేర్చింది. తన చిన్ని చిన్ని చేతులతో తలపైకెత్తి గోవిందా గోవిందా అంటూ జేజేలు చెప్పి ఆనందంతో నృత్యం చేసేది. అంత పసిపాపకు మాటలు వచ్చిరాని పసి వయసులోనే ఆ నృత్యం, స్వామివారంటే అంత భక్తి చూసి ఆశ్చర్యం కలిగినా అంతా మన అదృష్టంలే అనుకుని పొంగిపోయాడే గాని కృష్ణ శర్మ తన బిడ్డ కారణజన్మురాలైన మహాభక్తురాలని ఏ కొంచెం కూడా గ్రహించలేకపోయాడు. వెంకమాంబ అన్న పేరు పెట్టిన ఆ ముద్దు బిడ్డతో అందచందాలలో మైమరిపించే ఆనంద నృత్యాలతో, చిట్టి చేతులు పట్టే గోవిందలతో కుటుంబం అంతటినీ ఆనందంలో మణిగా పోయేలాగా చేసింది.
ఆనందంలో మునిగిపోయేలాగా చేసింది. ఆశ్చర్యం! ఆ పాప స్వయంగా వచ్చిరాని మాటలతో శ్రీనివాసునిపై పాటలు కట్టి భక్తి గీతాలు బుడిబుడి మాటలతో పాడి ఆనందంతో కన్నీళ్లు కార్చేది. ఒక్కోసారి ఒళ్ళు తెలియని ఆనందం పొంగిరాగా తన్మయత్వంలో నృత్యం చేసేది. క్రమంగా పాప ఐదేళ్లు దాటి పదేళ్ల వయసు గల పిల్లయింది. అయినా వెంకమాంబలో భక్తి లక్షణాలు ఆ రోజుకు ఆ రోజు పున్నమి చంద్రునిలాగా అంతకంతకు పెరిగిపోతున్నాయే కానీ ఆమె మామూలుగా అందరూ ఆడపిల్లల్లాగా గాజులు, పట్టు వస్త్రాలు, నగలు వంటి అలంకారాలపై ఏమీ ఆసక్తి ఆసక్తి చూపేది కాదు. ఇదే ఆమె తల్లిదండ్రులకు మిక్కిలి కలవరం కలిగించేది. కృష్ణశర్మ తన పాపకు ఇంత చిన్న వయసులో ఇంత భక్తి ఆవేశంగా పొంగి వస్తూ ఉంటే రాను రాను లౌకిక ప్రపంచం మీద తర్వాత విరక్తి కలుగుతుందేమోనని భయపడి వెంకమాంబను కుటుంబ సరళిలోకి నెట్టాలని ఎంతో తాపత్రయపడేవాడు. ఇంత చిన్న వయసులోనే ఇంతెక్కువ భక్తి వద్దని మంచిగా చెప్పి వెంకమాంబ మనస్సు మార్చడానికి ఎంతో ప్రయత్నించి పూర్తిగా విఫలుడైనాడు. క్రమంగా వెంకమాంబ శ్రీనివాసుడి నామస్మరణతో పాటు స్వామివారి ముందు పద్మాసనం వేసుకుని కూర్చుని గంటల తరబడి నిశ్చల ధ్యాన నిష్టలో ఏకాగ్రతతో కూర్చునేది. ఒక్కోసారి ఆమె తానెక్కడ ఉన్నది కూడా పూర్తిగా మర్చిపోయేది. చిన్నతనంలోనే వెంకమాంబ గొప్ప ధ్యాన నిష్టను అందుకోగలిగింది. ఇది తల్లిదండ్రులకు, ముఖ్యంగా తండ్రి కృష్ణశర్మకు పెద్ద దిగులై కూర్చుంది. ఆడపిల్ల సుఖంగా పెండ్లి చేసుకుని భర్త ఇంటికి కాపురానికి వెళ్ళవలసిన బిడ్డ ఇలా ధ్యాన సమాధిలోకి యోగనిష్టలోకి వెళ్ళిపోయి కూర్చుంటే వైరాగ్యం ముదిరి ఇక సంసారంలోకి రానని మొండికేస్తే గతి ఏం కాను అన్న భయంతో వెంకమాంబను ఇహలోక ప్రపంచంలోకి తొయ్యడానికి బలమైన ప్రయత్నాలు చేయసాగాడు తండ్రి. ఇంటెడు గిన్నెలు అంట్లు తోమమని తెల్లవారగానే వెంకమాంబ ముందు పడేసి వాటి ముందు కోలేసేవారు. మేటెడు బట్టలిచ్చి ఉతకమనేవారు. ఒక పెద్ద బిందెతో దూరాన్ని నుంచి చెరువుకు వెళ్ళి నీళ్లు తెమ్మనేవారు. ఇలా ఇంటి పనులు చెప్పి ఒడ్లు దం దంపటం, పిడకలు చేయడం వంటి భారపు పనులతో నలిగించి కష్టపెట్టినట్లయితే ఆమె ఈ లోకంలో పడి తన దేవుడిని పరలోకాన్ని మర్చిపోతున్న భ్రాంతిలోనే లేత వయస్సులోనే వెంగమాంబకు కఠిన జీవనం కలిగించారు.